జై మాల,
జై జై మాల, జై జై మాల.
జై మాల, మాల ఉపకులాల ఐక్యత, మాల.
హలో మాల, హలో మాల,
చలో హైదరాబాద్, చలో హైదరాబాద్, జై భీమ్, జై మాల,
జై భీమ్, జై మాల,
జై మాల, జై మాల.
జై జై మాల,
మాల మాల ఉపకులాల ఐక్యత, మాల మాల ఉపకులాల ఐక్యత, మాల మాల ఉపకులాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
జై భీమ్,
జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత. హలో మాల, జై భీమ్, జై మాల.
rajanna sircilla జిల్లా ప్రజలకు విజ్ఞప్తి, రేపు అనగా శనివారం రోజు ఇరవై మూడు డేటు గుర్తుంచుకోండి మాలల్లారా. ఈ పదమూడు మండలాల నుంచి వేల ప్రజలు మరి తరలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. మర్చిపోవద్దు, నిద్రపోవద్దు. ఇన్ని ముప్పై సంవత్సరాల కాలంలో మీ మౌనమే ఈ తీవ్రమైనటువంటి పరిస్థితి రూపించింది. కాబట్టి మీరు నిద్రపోకండి, లేవండి. పదకొండు గంటలకు సిరిసిల్ల అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నిలబడాలి. అక్కడి నుంచి లారీ ఫంక్షన్ హాల్ దాకా ర్యాలీ ఉంటుంది. ముఖ్య అతిథులు అతిథిగా వివేస్ వెంకటస్వామి గారు వస్తున్నారు. మల్లెపల్లి లక్ష్మయ్య, మరి రెంజర్ల రాజేష్, మాందాల భాస్కరు, కొరి వేణుగోపాలు, దామర నరసయ్య, మాజీ సిరిసిల్ల డిఎస్పి, మరి చొప్పదండి ఎమ్మెల్యే, ఇంకా ప్రముఖులు మరి కరీంనగర్ నుంచి కూడా చాలామంది మరి మాల మాల ఉపకులాల జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కరీంనగర్ నుంచి, ఉమ్మడి కరీంనగర్ నుంచి మరి వస్తుంటారు. అన్ని సంఘాల నాయకులు హాజరవుతున్నారని మీకు విజ్ఞప్తి చేస్తుంటున్నా. ప్రజలు మీరు దయచేసి మీరు నిద్రపోవద్దు. రేపు తెల్లారితేనే అంబేద్కర్ విగ్రహం కాడికి రావాలి. దీనికి ఒక విజ్ఞప్తి చేస్తుంటున్నాం. మాల మాల ఉపకులాలు అంటే ఒక మాలే కాదు, బయళ్ళ వాళ్ళు బయళ్ళ వాళ్ళు జమికలు వేసుకొని రావాలి. మరి మాల సంఘాలు మరి వాళ్ళ పూజను పట్టుకొని రావాలి. మరి అలాగనే గుర్రపళ్ళు తన గుర్రాలను పట్టుకొని రావాలని మేము విజ్ఞప్తి చేస్తుంటున్నాము. ఈ ఉపకులాలు అన్నింటిలో కూడా మరి సుంకరి, నీరటి వీళ్ళందరూ కూడా వారి వారి వృత్తి అనేది చూపించడానికి కోసం, ప్రదర్శన కోసం ఇది తలపెడుతున్నాము. మీరందరూ కూడా తరలి రావాలని చెప్పి మేము మీ జిల్లాలో ఉంటున్న చుట్టూ నేను రాగుల రాములు, నేను రేపు మీ అందరినీ కూడా మరి ఏకతాటిగా ఏబిసిడి అనేటువంటి అంశం మీద మరి పెద్దలు దీర్ఘకాలికంగా దాన్ని ఏం జరిగింది అనేది వివరిస్తారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇక్కడ నుంచి మీరు హెచ్చరిక చేయవలసిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
నా పేరు నల్లల కనకరాజు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర కో చైర్మన్ మరియు ఉమ్మడి జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిని.
పాత్రికేయ మిత్రులకు జై భీములు. ఈరోజు rajanna sircilla జిల్లా కేంద్రంలోని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ రాఘవ రామన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆగస్టు ఫస్ట్న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో, ఎస్సీలను ఏబీసీడీలుగా చేసుకునే అధికారము రాష్ట్ర ప్రభుత్వాలకు ఇచ్చిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మాలలందరూ ఏకతాటి మీదకి వచ్చి వర్గీకరణ అంశం మీద, వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా అన్ని మాల సంఘాలు ఏకతాటి మీదకి వచ్చి వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితిగా డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అలో మాల చెలో హైదరాబాద్ మాలల సింహ గర్జన పేరు మీద పోస్టర్ విడుదల విడుదల చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ముప్పై సంవత్సరాల నుండి ఎంఆర్పిఎస్ నాయకులు మందకృష్ణ గారి నాయకత్వంలో అసలు తెలంగాణ రాష్ట్రంలో మాలలు లేరు, అన్ని పదవులు మాలలే తీసుకున్న ఒక తప్పుడు ప్రచారం జరుగుతుంది. మేమే పదమూడు శాతం ఉన్న ఉన్న పదిహేను శాతంలో మాకే కావాలని, అసలు మాలలు లేరే లేరని ఒక తప్పుడు ప్రచారం జరుగుతుంది. కాబట్టి మాలల మౌనము మందకృష్ణ ఊతంకి ఆధిపత్యం పోవడం జరిగింది. ఇవాళ మాలలు ఏకతాటి మీదకి వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై లక్షల మంది మాలలను ఏకతాటి పేరుకి నడిపించే దిశలో ముప్పై మూడు జిల్లాల మాల మాల ఆత్మీయుల మాల మాల కుమ మాల కులాల ఉపకులాల ఆత్మీయుల సమా సమావేశం డాక్టర్ వివేక్ వెంకటస్వామి నాయకత్వంలో అన్ని జిల్లాలో సమావేశం జరుగుతుంది. అందులో భాగంగానే రేపు కూడా మన సిరిసిల్ల జిల్లాలో మాల మాల ఉపకులాల ఆత్మీయ సమ్మేళనం జరగబోతుంది. దానికి ముఖ్య అతిథిగా డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు రావడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చెప్పదలసిన ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముప్పై లక్షల మందిని ఏకదాటిని తీసుకొచ్చే దిశలో డిసెంబరు ఫస్ట్న హైదరాబాద్లో జింకాన జింకాన గ్రౌండ్లో జరిగే మాలల సింహగర్జనకు పది లక్షల మంది మినిమం రావాలని మనం విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఉమ్మడి జిల్లా నుంచి ఒక లక్ష మంది టార్గెట్ ఇస్తున్నాం. ప్రతి కుటుంబం నుండి ఒక మాల సోదరుడు రావాలి తప్పకుండా. మన ఐక్యత కేవలం వర్గీకరణకు వ్యతిరేకమే కాదు, ఈ మాలల సింహగర్జన అనేది రేపు రాబోయే బహుజన రాజ్యాధికారంలో మాలల ముఖ్య పాత్ర పోషించుకోనికి ఒక భాగము, మాలల బలం చూపెట్టడానికి అన్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ మాలల బలపరచతోని భయపడాలని ఉద్దేశంతో అన్ని రాజకీయ పార్టీలు కూడా హెచ్చరిస్తున్నాం. వర్గీకరణ అంశం అనేది ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు వెనుకకు తీసుకోవాలా. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మాత్రం తప్పకుండా వెనుకకు తీసుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి మాలలు మద్దతు ఇచ్చారు, బీజేపీ పార్టీకి మాదిగలు మద్దతు ఇచ్చారు. కాబట్టి వర్గీకరణకు ఎలాగ సపోర్ట్ చేస్తామని చెప్పి మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడుగుతున్నాం. మాలల సింహగర్జనను తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని మా అన్ని అన్ని సంఘాల మాలలు, సిరిసిల్లలో ఉన్న అన్ని సంఘాల మాలలు, అంబేద్కర్ సంఘాలు, అంబేద్కర్ వాదులు, మాలలు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, కలు కవులు, కళాకారులు లక్షలాది మందిగా తరలి వచ్చి హైదరాబాద్ జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిస్తూ జై భీమ్, జై మాల, జై భారత రాజ్యాంగం.